తెలుగుదేశం ఎమ్మెల్యేలు గాడి తప్పుతున్నారా? పార్టీ డిఎన్ఏలోనే ఉన్న క్రమశిక్షణ మెల్లిగా మాయమవుతోందా? సీఎం చంద్రబాబు హెచ్చరికల్ని సైతం కొందరు ఎమ్మెల్యేలు లైట్ తీసుకుంటున్నారా? పదే పదే చేస్తున్న హెచ్చరికల్ని కూడా ఎందుకు పట్టించుకోవడం లేదు కొందరు? ఎమ్మెల్యేల మీద బాబుకు గ్రిప్ తగ్గుతోందన్న ప్రచారంలో నిజమెంత? ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పట్టుమని 10 నెలలు. పరిపాలనాపరంగా ఇది చాలా చిన్న సమయం. కానీ ఈ టైంలోనే కొంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులు గాడి తప్పుతున్నారన్న వాదన బలపడుతోంది. జాగ్రత్తగా ఉండండి, తేడా వస్తే మామూలుగా ఉండదని సీఎం చంద్రబాబు డైరెక్టుగా వార్నింగ్ ఇస్తున్నా కొందరి చెవికి ఎక్కడం లేదని, వాళ్ల వైఖరి మారడం లేదని చెప్పుకుంటున్నారు. మెల్లిగా తొండముదిరి ఊసరవెల్లైనట్టుగా కొందరి వైఖరి మారుతోందని టీడీపీ వర్గాలే మాట్లాడుకుంటున్న పరిస్థితి. చివరికి అదంతా ఎలా మారిపోతోందంటే కొంతమంది ఎమ్మెల్యేల మీద అసలు చంద్రబాబుకే గ్రిప్పు పోతోందని చెప్పుకునేంత పార్టీ అధ్యక్షుడి పట్టు జారుతోందా అన్న డౌట్ వస్తోందట టీడీపీ నాయకులు కొందరికి. ఈ 10 నెలల్లో కొంతమంది ఎమ్మెల్యేల తీరు ఇటు పార్టీని అటు ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టిందన్న అభిప్రాయం బలపడుతోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎమ్మెల్యే ఆదిమూలం ఒక మహిళతో అత్యంత సన్నిహితంగా ఉన్న వీడియోస్ బయటకొచ్చి నానా రచ్చ అయింది. తర్వాత తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి వరుస వివాదాలు. ఇక చింతమనేని ప్రభాకర్ ఎక్సైజ్ ఉద్యోగుల విషయంలో నర్సరావుపేట ఎమ్మెల్యే అరవింద్ బాబు వైఖరి, జేసీ ప్రభాకర్ రెడ్డి వివాదాలు, విజయవాడకు చెందిన ఓ ఎమ్మెల్యే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడే అధికారుల్ని బెదిరింపు ధోరణితో మాట్లాడడం, ఇలా ఒకటి కాదు రెండు కాదు చాలా వ్యవహారాలు ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాయి. అలాంటివి వెలుగు చూసినప్పుడల్లా పార్టీ అధిష్టానం నుంచి ఏదో ఒక వార్నింగ్ ఇవ్వడం తప్ప చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. ఇది చూస్తున్న వాళ్లంతా నేను లేస్తే మనిషిని కాదన్నట్టుగా ఉంది టీడీపీ అధిష్టానం తీరు. ఒకరిద్దరి మీద గట్టి చర్యలు తీసుకుంటేనే కదా మిగతా వాళ్ళు సెట్ అయ్యేది అని మాట్లాడుకుంటున్నారట. అది పోను అసలు పార్టీ అధ్యక్షుడిగా ఎమ్మెల్యేల మీద చంద్రబాబుకు పట్టు ఉందా లేదా అన్న చర్చ సైతం మొదలైందట. మామూలుగా అయితే క్రమశిక్షణ విషయంలో చంద్రబాబు ఎప్పుడూ గట్టిగా ఉంటారు. కానీ ఈసారి ఆయన వ్యవహార శైలి భిన్నంగా ఉందని క్యాడర్లో చర్చ జరుగుతోందట. కూటమి ప్రభుత్వంలో 3 పార్టీలున్నాయనో మరి ఏ ఇతర కారణాలో గాని సీఎం చంద్రబాబు వైఖరి గతానికి భిన్నంగా పూర్తి మెత్తగా ఉంటోందని, అదే కొందరు ఎమ్మెల్యేలకు అడ్వాంటేజ్ అవుతోందని గుసగుసలాడుకుంటున్నారట పార్టీ లీడర్స్. అటు సీఎం సైతం కొందరు ఎమ్మెల్యేల పనితీరు బాగాలేదని బాహటంగానే చెప్తున్నారు. ఆయన చెప్పడమైతే చెప్తున్నారు గాని సదరు శాసనసభ్యుల్లో వీసమంత మార్పు కూడా రావడం లేదని, జరిగేవన్నీ యథేచ్ఛగా జరుగుతూనే ఉన్నాయని మాట్లాడుకుంటోందట క్యాడర్. అటు కొందరు మంత్రుల విషయంలో కూడా ఇదే రకమైన చర్చ ఉందట. మంత్రులు జిల్లా పర్యటనలు కావచ్చు, లేదా వైసీపీకి కౌంటర్స్ ఇచ్చే విషయం కావచ్చు, ఏ విషయంలోనూ పార్టీ లైన్ను, సీఎం మాటల్ని పట్టించుకున్నట్టు కనిపించడం లేదని అంటున్నారు. ఎంత చెప్పినా అసలు వాళ్ళు వినడం లేదని అంటున్నారు. దీంతో బాబు ఎందుకు పట్టు సడలిస్తున్నారన్న డౌట్స్ పెరుగుతున్నాయి రాజకీయ వర్గాల్లో.
కొన్ని జిల్లాల్లో ఎమ్మెల్యేలు ఇసుక, లిక్కర్, రియల్ ఎస్టేట్ ఇలా రకరకాల వ్యవహారాల్లో వివాదాస్పదమవుతున్నారు. ఇది గ్రహించిన సీఎం చంద్రబాబు చాలా సందర్భాల్లో హెచ్చరించారు. కానీ పరిస్థితిలో మాత్రం మార్పు లేదు. కొంతమంది ఎమ్మెల్యేలైతే కనీసం కార్యకర్తలకు టైం ఇవ్వడం లేదట. నామినేటెడ్ పోస్టుల కోసం 4 పేర్లు పంపమన్నా పంపడం లేదని సీఎం డైరెక్ట్గానే అన్నారు. ఇలా చాలా విషయాల్లో టీడీపీ ఎమ్మెల్యేలు, మంత్రుల విషయాల్లో ఫిర్యాదులు, అసంతృప్తులు ఉన్నాయి. తొలి ఏడాదిలోనే పరిస్థితి ఇలా ఉంటే ఇక రాబోయే రోజుల్లో ఇంకెలా మారుతోందన్న చర్చ జరుగుతోంది రాజకీయ వర్గాల్లో. ఇలా వివాదాస్పదంగా ఉన్న ఎమ్మెల్యేల విషయంలో ఫోకస్ పెట్టాలని, లేదంటే జనంలోకి నెగటివ్ సంకేతాలు వెళ్లడంతో పాటు చంద్రబాబుకు పార్టీ మీద పట్టు తగ్గిందన్న అభిప్రాయం బలపడితే నానా రకాల ఇబ్బందులు పెరుగుతాయని అంటున్నారు పరిశీలకులు.